అభ్యంతరము కలగకుండా మనకు జ్ఞానము కావాలంట. అందరు చెప్పండి గట్టిగా. ప్రార్థన ఎగ్గొట్టి సాకులు చెప్పే జ్ఞానం కాదు. ప్రార్థన ఇందుకే చేయలేదు అని అనిపించడానికి చెప్పగలిగిన సమంజసమైన కారణములు వెత్తి పట్టుకొని ప్రదర్శింపగలిగిన జ్ఞానం కాదు. అసలు నీ ప్రార్థన సమయానికి, నీ ప్రార్థన కాలానికి, నీ ప్రార్థన సమర్పణకి, నియమించబడ్డ కాలానికి ఎప్పుడు కూడా అభ్యంతరం కలగకుండా, అవరోధం ఏర్పడకుండా దాన్ని మేనేజ్ చేయగలిగిన, మెయింటైన్ చేయగలిగిన ఒక జ్ఞానం మనకు కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మంచిగా చెప్పండి. ప్రార్థనా జీవితం అవసరమా కాదా? గట్టిగా. ప్రార్థన జీవితం ముఖ్యమా కాదా? ప్రార్థన చేయకపోయినా పర్లేదు కదా. రోజు చేయాలా? ఎల్లప్పుడూ చేయాలా? చేసిన నాటి పుణ్యం చేయని రోజుకు ఉపయోగపడదా? ఏనాటి కీడు ఆనాటికి చాలునని ఈనాటి నీ ప్రార్థన ఈ దినపు కీడును తొలగించగలిగితే రేపు మళ్ళీ తయారు చేసి రెడీగా ఉంటాడు. చా పాప నిన్న ప్రార్థన చేసుకున్నారు, రేపు ఒక వారం రోజులు వెళ్ళకూడదు ఇంటికి అనుకునే రకం కాదాడు. నువ్వు ఈరోజు ప్రార్థన చేయలేదు కాబట్టి నిన్ను చంపేయాలన్నంత కోపం దేవునికే ఉండదు. అవకాశం ఇవ్వాలని అనుకుంటారు కానీ ఆడుకుండదు కదా. నిన్న ప్రార్థించి సర్వాధికారములు నాపై పొంది నా తన పాదముల కింద నన్ను చితక దొక్కించేశాడు. ఏ ముఖం పెట్టుకుని ఆడి దగ్గరికి మళ్ళీ వెళ్తాను అనుకోలేనంత సిగ్గులేనుడు కదా ఆడు. ఆడు ఫ్రెష్గా వస్తాడు మళ్ళీ. ఎప్పుడు నిల్చున్నాడు, హలో హాయ్ గుడ్ మార్నింగ్ అంటాడు. ఆడు రకం అది. కాబట్టి ఎల్లప్పుడూ ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండండి అని దేవుడు స్వయంగా అపోస్తలత్వపు స్థాయికి వచ్చిన వారిని కూడా హెచ్చరిక చేశాడని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. స్తోత్రం చెప్పండి.